ఎంత?
దాదాపు 52 స్వామి.
సరే, ఇప్పుడు భగవద్గీత భూమిక అంటారు. భగవద్గీతలో కృష్ణుడు రెండో అధ్యాయంలో వచ్చాడు, అవునా?
అవును స్వామి. అది సాంఖ్యయోగంలో కాదు కాదు, సాంఖ్యయోగంలో 11వ శ్లోకం నుంచి కృష్ణుడు చెప్పింది స్పష్టంగా.
రెండో అధ్యాయం నుంచి అదే రెండో అధ్యాయంలో ఆయన వచ్చాడు. ఓకే. మరి మరి మొదటి అధ్యాయంలో కృష్ణుడు ఏం మాట్లాడలేదు కదా, మరి ఇంకా అది భగవద్గీత సంబంధం ఏంటి?
11వ శ్లోకం నుంచి అది కూడా. ఆ
అది కదా మీ ప్రశ్న.
ఆ, అదే అదే.
కదే మీకు చెప్తాను. ఇప్పుడు దాని పూర్వరంగము అంటారు.
ఆ,
ఉదాహరణకి మేము ఇప్పుడు ప్రయాణం చేస్తున్నామండి.
ఆ, ఉమ్,
ప్రయాణం చెయ్యాలి అంటే అలా కారులో కూర్చుంటే ప్రయాణం అయిపోద్దా? వెనకాల బ్యాగులు సర్దుకోవాలి, తిలకం పెట్టుకోవాలి, స్నానం చెయ్యాలి, వాటర్ బాటిల్ పెట్టుకోవాలి.
ఉమ్.
ఒరే రెడ్డి అన్నీ పెట్టావా అని అడగాలి, వాడు సర్దకపోతే అసలు అరవాలి. ఇవన్నీ అయితే ప్రయాణం. అంతేకాని కారులో కూర్చుంటే ప్రయాణం ఏంటి? అలా మీరు లారీ డ్రైవర్ కాబట్టి మీకు తెలుసు. అలాగే కారు లారీ ఎక్కడం అంటే ఊరికే
అవును సార్.
పవన్జీ,
ఎక్కేయడమేనా? పెట్రోల్ ఉందా, టైర్లు ఎలా ఉన్నాయి, అవన్నీ చూస్తారా లేదా? ఒరే వెనకాల రెండో టైర్ గాలి తక్కువ ఉంది, ఒరే అంజీ దాని సంగతి చూడు అంటాం.
అవును సార్.
పవన్జీ, నేను
ఉమ్,
మా వాడు నవ్వుతున్నాడు.
నీకు లిస్ట్ పెట్టాను కదా పవన్జీ.
<laughs> సో
ఆల్రెడీ డిఈ గారితో కూడా మాట్లాడాను కదా
కరెక్ట్.
కాబట్టి ఈ భగవద్గీత ఒకటో అధ్యాయం అనేది పూర్వరంగం.
పవన్జీ. మళ్ళా గుడారాలు నాకు పవన్జీ అంత హడావిడి ఎలా చేస్తారు పవన్జీ అంత?
అసలు ఎలా ఉంది, కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది, దానికి అక్కడ ఎవరెవరు ఏమేమి మాట్లాడుకున్నారు, అర్జునుడి ఫీలింగ్స్ ఏంటి,
ఆ? గుడారాలు రాలేదు పవన్జీ.
దుర్యోధనుడి ఫీలింగ్స్ ఏంటి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు ఈయన ఎందుకు డల్ అయ్యాడు, డల్ అయిన తర్వాత కృష్ణుడు ఏం చెప్పాడు.
ఆ గుడారాలు గుడారాలు మూడు గుడారాలు రాలేదు, లైట్స్ రాలేదు అని చెప్పి అంటే మీ మామగారు ఏమన్నా నాకు పవన్ చెప్తే నేను వేస్తాను స్వామి అన్నాడు.
ఇది సార్ మేము కొండదారిలో ఉన్నాం, పెట్టేస్తున్నాను, ఇంకా మళ్ళీ మేము త్రిపురాంతకం వెళ్ళాలి. హరే కృష్ణ సార్, హరే కృష్ణ.